నమస్తే, నేను మీ నగేష్. ఆంధ్రప్రదేశ్ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోగానే ఆ పార్టీ తరఫున గతంలో ఎమ్మెల్సీగా పదవులు పొందిన నలుగురు ఎమ్మెల్సీలు తమ పదవులకు, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. సో ఇప్పుడు వాళ్ళు రాజీనామా ఎందుకు చేశారంటే, వాళ్ళు రాజీనామా చేయడం, ఆ తర్వాత అటు జనసేనలోనూ ఇటు తెలుగుదేశం పార్టీలోనూ చేరిపోయి అధికార పార్టీ నాయకులు అని చెప్పేసి వాళ్ళ హవా కొనసాగించుకోవాలి, నియోజకవర్గాల్లోనూ జిల్లాల్లోనూ వాళ్ళ పరపతి పెంచుకోవడం, పనులు చేసుకోవడం, ఈ వ్యవహారాలన్నీ చేసుకోవాలనే ఉద్దేశంతో నలుగురు ఎమ్మెల్సీలు జయమంగళం వెంకటరమణ, కర్రి పద్మశ్రీ, బళ్ళి కళ్యాణ్ చక్రవర్తి, పోతుల సునీత వీళ్ళు నలుగురు తమ పదవులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. సో వెల్ రాజీనామా చేశారు. వాళ్ళ రాజీనామా లేఖలను శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు గారికి ఇచ్చారు. అంతవరకు బాగానే ఉంది. వాళ్ళ వ్యూహం ఏంది? మేము రాజీనామా చేయడమే ఆలస్యం, శాసన మండలి చైర్మన్ వాటిని ఆమోదిస్తారు. సో తాము ఏ పార్టీతో ముందుగా ఒప్పందం చేసుకున్నామో ఆ పార్టీకి శాసన మండలిలో ఆ పదవి వస్తుంది, తాము ఆ పార్టీలో చేరిపోవచ్చు అని చెప్పేసి ఒక స్కెచ్, రాజకీయంగా ఒక ప్రణాళిక, ఒక వ్యూహం ఏర్పాటు చేసుకొని రాజీనామాలు చేశారు. అయితే అక్కడ శాసన మండలిలో చైర్మన్గా ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్సీగా ఎన్నికైన మోషేన్ రాజు గారు. సో శాసన మండలి చైర్మన్ అనుకుంటేనే ఆ రాజీనామాలకు ఆమోదముద్ర పడుతుంది. ఇప్పటికీ ఈ నలుగురు రాజీనామా చేసి దాదాపు నాలుగు నెలల నుంచి ఆరు నెలల కాలం కావస్తూ ఉంది. ఆ రాజీనామాలు ఆమోదం పొందలేదు. గత శాసన మండలి సమావేశాల సందర్భంగా ఈ కళ్యాణ్ చక్రవర్తి కానీ, ఆ తర్వాత కర్రి పద్మశ్రీ కానీ వీళ్ళు తమ రాజీనామాను శాసనమండలి చైర్మన్ వెంటనే ఆమోదించాలని చెప్పేసి ఆందోళన కూడా చేశారు. అయినా కూడా లాభం లేకపోయింది. ఇప్పుడు జరుగుతున్న శాసనమండలి సమావేశాలకైతే వాళ్ళు అసలు హాజరు కావడం లేదు. సో అటు నమ్ముకుంది పోయింది, ఇటు అధికార పార్టీల్లో చేరాలనుకునే వాళ్ళ ప్లాన్ కూడా వికటించింది. దీంతో ఇప్పుడు ఈ నలుగురి పరిస్థితి దిక్కుదోచని అగమ్య గోచరంగా ఉంది. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు, ఎమ్మెల్సీకి రాజీనామా చేశారు. సో ఎమ్మెల్సీకి రాజీనామా చేశారు కాబట్టి జిల్లాల్లో వాళ్ళను టెక్నికల్గా ఎమ్మెల్సీలుగా గుర్తించడం లేదు అధికారులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ. సో అలాగని అధికార పార్టీలో చేరి తమ ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలు, తమ ఆర్థిక ప్రయోజనాలు, తమ వ్యక్తిగత ప్రయోజనాలు నెరవేర్చుకోవచ్చు అనే వాళ్ళ కోరిక కూడా నెరవేరకుండా బ్రేక్ పడిపోయింది. ఇప్పుడు ఆ నలుగురి పరిస్థితి కుక్కచావు అయిపోయింది. దీంతో తమ శాసనమండలి సభ్యత్వాలు ఎప్పుడెప్పుడు రాజీనామాలు ఆమోదిస్తారని ఎదురు చూడడం ఆ నలుగురికి పరిపాటి అయిపోయింది. శాసనమండలి చైర్మన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి కాబట్టి ఇప్పట్లో అంటే ఇరవై ఇరవై ఏడు వరకు వాటిని ఆమోదించే అవకాశం లేదు. సో ఇప్పుడు ఈ నలుగురు ఏం చేస్తారన్నది రాజకీయంగా వాళ్లకు అదేదో అంటారే కుడితిలో పడ్డ ఎలుక పరిస్థితి మాదిరి తయారైంది. మొత్తం మీద చూస్తే గిన ఈ నలుగురు అంటే గతంలో తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉండి ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ దక్కని పక్షంలో జయమంగళం వెంకటరమణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిందే తడవుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టారు. సో ఆయన వల్ల ఏదో ఆ జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇరవై ముప్పై లక్షల ఓట్లు బీసీలు వచ్చి పడిపోతాయని ఆయన కలరింగేయడము, అది నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన్ను ఎమ్మెల్సీని చేసింది. చివరికి పార్టీ ఓడిపోతేనే జయమంగళం వెంకటరమణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే గతంలో మంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తితో ఒప్పందం కుదుర్చుకొని తన పదవికి రాజీనామా చేశాడని ప్రచారం చేశారు. ఒప్పందం అంటే ఇంక నేను వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు, ఏ రకమైన ఒప్పందాలు జరిగి ఉంటాయో. రాజీనామా చేశారు. ఆ రాజీనామా వెంటనే ఆమోదం పొందుతుంది అనుకున్నారు, ఆ పని జరగలే. సో బల్లి కళ్యాణ్ చక్రవర్తి, అసలు కళ్యాణ్ చక్రవర్తి వాళ్ళ నాన్నకు ఎంపీ టికెట్ ఇచ్చారు, ఆయన ఎంపీగా గెలిచారు. ఆయన అనారోగ్యంతో మృతి చెందుతూనే ఆ టికెట్ను గురుమూర్తి, డాక్టర్ గురుమూర్తికి ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా నిర్ణయించినప్పుడు, సో బల్లి కళ్యాణ్ చక్రవర్తి అంటే దుర్గాప్రసాద్ గారి కొడుకు టికెట్ ఆశిస్తుండడంతో ఇక ఇద్దరి మధ్య ఇబ్బంది లేకుండా, పార్టీలో అంతర్గత గొడవలు రాకుండా, సో బల్లి దుర్గాప్రసాద్ కుటుంబానికి కూడా మేము న్యాయం చేశామని చెప్పేసి అనిపించుకోవడానికి, న్యాయం చేసేదానికి కూడా చక్రవర్తికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న మూడేళ్ళు, అంటే ఆయన ఎమ్మెల్సీ అయ్యాక మూడున్నర సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా అధికారాన్ని అనుభవించారు. వాళ్ళ సతీమణి శ్వేత, డాక్టర్ శ్వేత కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో వైద్య ఆరోగ్య శాఖకు అడ్వైజర్గా కూడా నియమించారు. సో ఇన్ని పదవులు అధికారం అనుభవించారు. పార్టీ అధికారం నుంచి పోతేనే ఆయన కూడా యథాతథంగా మిగతా వాళ్ళ మాదిరే పదవికి రాజీనామా చేశాడు. అయిపోయింది. పోతుల సునీత గారు, పోతుల సునీత గారు తెలుగుదేశం పార్టీలో హార్డ్ కోర్గా ఉండేవాళ్ళు. సో అది జిల్లా ఈక్వేషన్స్లో ఆమెకు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులకు చెడ్డంతో ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చింది. ఆమెను కూడా ఎమ్మెల్సీ చేశారు. ఆమె కూడా తన పదవికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుకోవాలని చెప్పేసి నిర్ణయించుకుంది. అయితే ఆమె పదవికి రాజీనామా చేసేంత వరకు తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆమెను అటు చెప్పకుండా ఇటు చెప్పకుండా ఎంకరేజ్ చేస్తూ వచ్చింది. వన్స్ ఆమె పదవికి రాజీనామా చేసిన వెంటనే లోకల్గా ఉండే, అంటే ప్రకాశం జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు ఆమెను ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీలోకి తీసుకోకూడదు అని పట్టుబట్టి కూర్చున్నారు. ఎందుకంటే గతంలో ఆమె నారా బ్రహ్మణి గారి మీద, నారా భువనేశ్వరి గారి మీద, నారా లోకేష్ గారి మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఆమె స్థాయికి మించి, అంటే జనము అసహించుకునే విధంగా కామెంట్లు చేయడం, పోస్టులు పెట్టడంతో తెలుగుదేశం పార్టీ నాయకులకు, లోకల్గా ఉండే వాళ్ళకు మండింది. సో ఆమె మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వస్తే తాము తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకొని ఉన్నప్పటికీ కూడా తమ హవా తగ్గిపోతుంది, తమకు ప్రాధాన్యత లేకుండా పోతుందనే ఒక రాజకీయ ఉద్దేశంతో అక్కడి తెలుగుదేశం పార్టీ వర్గాలు ఆమెను టీడీపీలో ఎటువంటి పరిస్థితుల్లో చేర్చుకోకూడదని చెప్పి ఏకగ్రీవ తీర్మానం చేశాయి. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కూడా సో ఆమెను తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నంత మాత్రం వచ్చే ఉపయోగం ఏమీ లేదు, ఆమెతో ఎమ్మెల్సీ పదవికి అయితే రాజీనామా చేయించామనే ఉద్దేశంతో ఈ అంశాన్ని పక్కకు పెట్టారు. సో పోతుల సునీత గారు కూడా ఇప్పుడు అటు కాకుండా ఇటు కాకుండా అయిపోయారు. ఇకపోతే కర్రి పద్మశ్రీ, ఆమె కాకినాడకు చెందిండే మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి చాలా సన్నిహితమైన వ్యక్తి. అంటే ఆ కర్రి పద్మశ్రీ గారి భర్త చంద్రశేఖర్ రెడ్డి గారికి చాలా సన్నిహితంగా ఉంటారు. సో ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఎమ్మెల్సీ ఇవ్వడం ద్వారా ఆ కమ్యూనిటీకి సాటిస్ఫై చేయాలా, ఆ కమ్యూనిటీ ఓటర్లను ఆకర్షించాలనే ఉద్దేశంతో ఆమెకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎన్నికలు అయిపోతూనే అంటే స్థానిక ఒత్తిళ్ళు, స్థానిక పరిస్థితులు అనే ఒక డిమాండ్, అంటే అనే ఒక సాకు, డిమాండ్ కాదు ఇది, ఒక సాకుతో ఆమె కూడా రాజీనామా చేసేసింది. సో ఆమె ఇప్పుడు రాజీనామా ఆమోదించినా ఆమోదించకపోయినా ఆమెకు వచ్చే నష్టం లేదు, లాభం లేదు. వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలోనే జనసేనలో చేరాలని అనుకున్నట్లు ప్రచారం నడుస్తుంది, దానికి కూడా బ్రేక్ పడిపోయింది. మొత్తం మీద చూస్తే ఈ నలుగురి పరిస్థితి ఇప్పుడు త్రిశంకు స్వర్గంగా మారింది. అంటే అటు పైకి పోలేరు, ఇటు కిందికి రాలేరు. సో తమ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందనే ఆందోళన ఆ నలుగురిలో కూడా నెలకొని ఉంది. ఈ మొత్తం ఎపిసోడ్కు తెరపడాలంటే శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు గారు ఆ నలుగురి మీద కరుణించాలి. అప్పటి వరకు ఈ వ్యవహారానికి తెరదిగే అవకాశమే లేదు.